ప్రతి కూతురికి తన తండ్రి తనకి హీరో. కానీ మిథున విషయంలో మాత్రం హీరో తన తండ్రే, విలన్ కూడా తన తండ్రే హరివర్ధన్. ఏం తెలియనట్టుగా అంత పెద్ద గొడవ జరుగుతూ ఉంటే, ఇద్దరిద్దరు కొట్టుకుంటూ ఉంటే, అందరు కలిసి కొట్టుకుంటూ ఉంటే ఏం తెలియకుండా దూరంగా వెళ్ళిపోయి ఎప్పుడైతే మిథున ఏడుస్తూ ఉన్నప్పుడు వస్తాడనమాట. అంటే ఈ లోపే దేవాని బ్లాక్మెయిల్ చేశాడు కదా, నువ్వు కానీ మెట్లు పెట్టావంటే నేను కోనెట్లు దూకేస్తానని. ఇక మెట్లు పెట్టలేదు, మిథున ఏడుస్తుంది అంటే మెట్లు పెట్టలేదులే అని అనుకొని అప్పుడు వస్తాడు. ఇప్పటికైనా నమ్మమ్మా, పెళ్ళి అనేది ఇద్దరు మనుషుల మీద ఆధారపడి ఉంటుంది. ఒక మనిషికి అసలు నీ మీద ఏ ఉద్దేశం లేనప్పుడు నువ్వెందుకు ఆరాటపడుతున్నావు, ఇంకనైనా నా కన్నీళ్ళు తుడుచుకొని మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు చెప్తాడు. మిథునేమో అటు దేవ మాట్లాడిన మాటలు, ఇట్లా ఈ ఆదిత్య మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక శారదమ్మ ఉండి దేవాని ఇంట్లోకి రాగానే, ఏం చేసావురా నువ్వు, ఈ రెండు కుటుంబాలు కలిసిపోయాయి, సంతోషంగా ఉంటాము అనుకుంటే ఇలాంటి దరిద్ర పని చేసావంటి అంటూ కాలర్ పట్టుకొని పిచ్చ కొట్లు కొడుతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి కూడా దేవా మీద మంచి ఒపీనియన్ ఉండేది కదా, కానీ ఇప్పుడు మొత్తం పోయిందనమాట. మళ్ళీ మొదటికి వచ్చేసింది. వీడు రక్తం మరిగిన పులి, వీడు మారతాడనుకోవడం మన అవివేకం అంతేను, వీడు ఎప్పటికీ మారడు అనేది చెప్పి తన బాధని తన కోపాన్ని వ్యక్తపరుస్తాడు అనమాట. మిథునేమో ఆ ఇంట్లోంచి కదలదు, ఒక మూల కూర్చొని ఉంటుంది. ఇంట్లోంచి వెళ్ళిపో, నా కళ్ళ ముందు ఉండకు అని సత్యమూర్తి చెప్తే దేవ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే గుమ్మం దగ్గర చీకట్లో కూర్చోన్న మిథునని దేవ చూస్తాడనమాట. ఏం చేసినా కూడా మిథున ఇక్కడి నుంచి వెళ్ళడం లేదు. వాళ్ళ నానేమో మీ ఇంట్లో ఉండకూడదు, నా కూతురు నా ఇంటికి వచ్చేసి నువ్వు విడాకులు ఇవ్వాలని అయితే చెప్పాడు కదా. కానీ మిథున మొండి పట్టుదలను చూసి మరీ షాక్ అయిపోతుంది.